అందరికీ నమస్తే. ఇది suji milk bread అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి ఈస్ట్ కానీ ఓవెన్ కానీ అవసరం లేదు. ఎలా చేయాలో చూద్దాము. ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో పావు గ్లాసు చక్కెర తీసుకొని ఇలాగ కొంచెం కొంచెం పాలు వేసుకుంటా కలుపుతూ ఉండాలి. నేను చూపించిన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. దీనికి ఎటువంటి ఈస్ట్ వాడలేదండి. ఈస్ట్ అనేది హెల్త్కి మంచిది కాదు, అలాగే మైదా కూడా మంచిది కాదండి. నా ఛానల్లో వంటలలో ఈస్ట్ కానీ మైదా కానీ ఏది వాడనండి. చూడండి, ఇలాగ మనం ఈ కన్సిస్టెన్సీ మనకు రవ్వ అనేది నానాలి. దీన్ని మనం 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ చేసుకొని ఒక 30 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుంటే రవ్వ అనేది మంచిగా నానుతుంది. చూడండి, 30 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను. రవ్వ అనేది మంచిగా నానింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఎటువంటి పాలు పోయకండి. మిక్సీ మొత్తం పట్టేసినాక ఒకవేళ మీకు రిబ్బన్ కన్సిస్టెన్సీ రాలేదు అంటే అప్పుడు కొంచెం పాలు వేసుకొని కలుపుకోండి. ఒకవేళ అవసరం లేదు అంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి పావు కప్పు మిల్క్ పౌడర్, తర్వాత half spoon salt, 2 table spoon నెయ్యి. ఇప్పుడు దీనిని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఎటువంటి పాలు పోయకండి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. ఒకవేళ రాలేదు అంటే మీరు కొంచెం పాలు పోసుకోండి. తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడర్, ఒక స్పూను బేకింగ్ సోడా, తర్వాత 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం. ఇలా వేసుకోవడం వల్ల ఈస్ట్ వేసినట్టు ఎట్లా వస్తుందో అలానే వస్తుంది. ఈస్ట్ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కలుపుతున్నప్పుడు పిండి చూడండి ఇందాకటికి ఇప్పటికే కొంచెం పఫీగా వచ్చింది. ఇలా ఒక 2 మినిట్స్ ఇట్లా చేసుకోండి, చాలా పఫీ పఫీగా వస్తుంది. తర్వాత ఒక మన ఇంట్లో ఏ గిన్నె ఉంటే ఆ గిన్నెతోటి ఇలాగ నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేసి లోపల పిండితో జల్లించుకుంటే ఇలా రెడీ అవుతుంది. తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ఉంటుంది కదా, ఆ పిండిని ఇందులోకి పోసేసుకొని మనం ఇలా కడాయి ఏదైనా మన ఇంట్లో ఉన్న గిన్నె వేసి పెట్టుకొని ఇలా పెట్టుకొని 30 మినిట్స్ అండి కరెక్ట్ సరిపోతుంది. 30 మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మధ్య మధ్యలో చూసుకుంటండి 20 మినిట్స్ తర్వాత నుంచి. చూడండి, ఇలా వస్తే స్టిక్ అనేది ఏమి అతుక్కోకుండా ఉంటే బ్రెడ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. 20 మినిట్స్ చల్లగా అయ్యాక చూపిస్తున్నా చూడండి, ఎంత మంచిగా వచ్చిందంటే సూపర్గా వచ్చింది. ఎటువంటి ఈస్ట్ అవసరం లేదు, ఓవెన్ అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చింది. లోపల సేమ్ బ్రెడ్ టేస్టే ఉంది. బయట బ్రెడ్ కంటే మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుంటే చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా మంచిగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.